హాయ్, గుడ్ మార్నింగ్, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. శాంతి భద్రతల విషయంలో ఆంధ్రప్రదేశ్లో దీని గురించి మాట్లాడుతూ డిప్యూటీ సీఎం గారు మొన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అనుకుంటాను, అప్పుడెప్పుడో కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఒక మైనర్ బాలిక మీద, ఆ అమ్మాయి ఏదో సుగాలితగా సంథింగ్ అది నాకు తెలీదు, గిరిజన ఒక అమ్మాయి మీద జరిగింది అప్పట్లో. అది జరిగింది రెండు వేల పదిహేడులో, I think so, రెండు వేల పదిహేడులో జరిగింది అది. అప్పటి ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేవు, జగన్ గవర్నమెంట్ గాలికి వదిలేసింది శాంతి భద్రతని అని మాట్లాడారు. సార్, నేను ఒక మాట చెప్తున్నాను మీకు, అప్పుడున్నది తెలుగుదేశం గవర్నమెంట్, మీరు సపోర్ట్ చేశారు అప్పట్లో తెలుగుదేశం గవర్నమెంట్కి. సో అప్పుడు కూడా శాంతి భద్రతలు లేవు అని మీరు ఒప్పుకుంటున్నారు. సరే, ఇప్పటి పరిస్థితికి వద్దాం. మొన్న నంద్యాల దగ్గర జరిగిన విషయం ఏంటి, ఏం స్పందించారు? ఒక మాటను ఎవరన్నా మాట్లాడారా? దాని మీద ఏం జరుగుతుంది ఇప్పటికీ? ఇప్పుడు అన్ని దాడులు జరుగుతున్నాయి. అది ఎవరు చేస్తున్నారా ఏమిటా, లేదా వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారా? అసలు ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయని తెలుసుకోవాలనే బాధ్యత లేదా సార్? ఇప్పుడు మీ గవర్నమెంట్లో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి? నేను మిమ్మల్ని విమర్ విమర్శించట్లేదు, దయచేసి అర్థం చేసుకోండి. ఏ గవర్నమెంట్ ఉన్నా ఎవరున్నా శాంతి భద్రతల గురించి కఠినంగా ఉండాల్సిందే కదా. కేవలం పోయిన గవర్నమెంట్ మీద ఎందుకు సార్? పోయిన గవర్నమెంట్ సరిగా లేదనే కదా ఓడించారు జనాలు. తిరిగి తిరిగి మీరు కూడా అదే తప్పు చేస్తే ఎలాగా? కాదు కదా. మీ గవర్నమెంట్లో శాంతి భద్రతలను కాపాడండి. సపోజ్ వ్యతిరేక ప్రతిపక్ష పార్టీ వాళ్ళని చెప్పేసి, వైసీపీ పార్టీ వాళ్ళని చెప్పి, ఇంకొకళ్ళు అని చెప్పి వాళ్ళ మీద దాడులు చేయడమే శాంతి భద్రత కాదు కదా. పార్టీ ఎవరైనా మీకు ఓట్లు వేసినా వేయకపోయినా ప్రజల్ని చూసుకోవడం, వాళ్ళని కాపాడడం ఆ బాధ్యత మీది. నేను ఇప్పుడు ఇవన్నీ అడిగితే జన సైనికులు అయితేనేమి, తెలుగుదేశం వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, కూటమి వాళ్ళు మొత్తం మీద కక్ష కడతారు. దొరికితే పిచ్చకొట్టుడు కొడదామని ఆలోచిస్తారు. ఇదే సార్ శాంతి భద్రత కాదు కదా. వాళ్ళు చేసిన తప్పు మీరు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళు చేయలేదు, వాళ్ళ గవర్నమెంట్లో శాంతి భద్రతలు లేవు, క్షీణించిపోయాయి. చట్టబద్ధంగా శిక్షించండి, అరెస్టులు చేయండి, కోర్టుకు తీసుకెళ్ళండి. మీరు కూడా దాడులు చేస్తే ఎలాగా? శాంతి భద్రతల గురించి మాట్లాడే ముందు మీరన్ని చర్యలు తీసుకుంటున్నారు, మీరేం తీసుకుంటున్నారు ఆలోచించండి సార్. జన సైనికులకి మిగతా వాళ్ళకి కోపం రావచ్చు, వాస్తవాలు మాట్లాడితే ఇలాగే ఉంటుంది. ఒక జర్నలిస్టుగా నేను ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉంటాను, అది గమనించండి, మీరు వెతకండి.
కాదు కదా సార్? ఒకసారి ఆలోచించండి. శాంతి భద్రతల గురించి పోయిన గవర్నమెంట్ మీద వాళ్ళేదో చేశారు వీళ్ళేదో చేశారని కాదు కదా ప్రతిసారి విమర్శ. మీరేం చర్యలు తీసుకుంటున్నారు చెప్పండి జనాలకి, ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. pavan Kalyan అంటే నేను చెప్తున్న జన సైనికులకు కానీ కూటమి వాళ్ళకి, తెలుగుదేశం వాళ్ళకి నాకు చాలా ఇష్టం. నేను ఆయన సినిమాకి పనిచేశా, ఆయన గుర్తుపడతారో లేదో నాకు తెలియదు, నాకు చాలా ఇష్టం. కానీ తప్పులు జరుగుతున్నప్పుడు ఎవరి మీదైనా విమర్శలు చేస్తా నేను. చంద్రబాబు నాయుడు అయినా విమర్శన చేస్తా, pavan Kalyan అయినా, వైఎస్ జగన్ అయినా, ఇంకెవడైనా. మీరు నా నా వీడియోలన్నీ చూడండి. తిరుమలలో కరెక్ట్గా లేదు అని చెప్పి జగన్ తిట్టాను నేను. నువ్వు నాశనం అయిపోతావు మిస్టర్ జగన్, జాగ్రత్త, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నావు అని చెప్పా. ఒక పార్టీకి సంబంధించిన వాడిని కాదు నేను. కక్షలు పెంచుకొని వెతుకుదాం వీడు ఎక్కడ ఉంటాడో, ఒక గ్యాంగ్ తయారైపోయి ఒక గ్రూప్ చేసుకొని వీడు ఎక్కడ ఉంటాడో చూద్దాం, ఇది కాదు మీరు చేయాల్సింది. చేయండి, పరిరక్షించండి శాంతి భద్రతలు. ఇంకోసారి మీరు తిరిగి అధికారంలోకి రండి. pavan Kalyan సీఎం కావాలి, సీఎంగా చూడాలని నేను కూడా కోరుకుంటున్నా. నలభై ఐదు నిమిషాలు నేను pavan Kalyan చేయి పట్టుకొని మాట్లాడిన రోజులు ఉన్నాయి. ఇది మీరు నమ్మకపోవచ్చు. నాకు షేక్ హ్యాండ్ ఇచ్చి ఇద్దరం నలభై ఐదు నిమిషాలు నాతో మాట్లాడారు. ఎస్, అది ఎప్పుడు ఏ సందర్భంలో జరిగింది అనేది కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను మీకు. మా మాకు ఎలాంటి అనుబంధం ఉందనేది కూడా చెప్తాను నేను. నేను ఎప్పుడు కలిశాను, ఎక్కడెక్కడ పనిచేశాను, ఎక్కడ పనిచేశాను, ఏ ఏ ప్రాజెక్టుకి పనిచేశాను అనేది కూడా చెప్తాను నేను. గుర్తుపెట్టుకోండి. కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు అవకాశం ఇచ్చారు ప్రజలు. ఇలా కొట్టుకుంటూ చంపుకుంటూ తిట్టుకుంటూ పోతే ఎందుకండి? వాళ్ళకు మీకు తేడా ఏముంది? మీరు కరెక్ట్గా నడిపించండి ప్రజాస్వామ్యాన్ని, అది అడుగుతున్నా. ఇప్పుడు నాకు నాకు తెలుసు, నాకు ఇప్పుడు కామెంట్స్ వస్తాయి, చాలా ఘోరంగా దరిద్రంగా పెడతారు. అది మీ వ్యక్తిత్వానికి మీ సంస్కారానికి వదిలేస్తున్నా నేను. నిజాలు ఎప్పుడు కొంచెం చేదుగానే ఉంటాయి, అది గమనించండి ప్లీజ్.